అందరికీ ఓ నమః శివాయ. ముందుగా మనము దేవాలయాలకు వెళ్ళేటప్పుడు ముందుగా మనము దేవాలయం దగ్గర ఉన్నటువంటి గంటను మోగించి వెళ్తాం. ఆ గంటలో అర్థం పరమార్థం ఏమిటి, గంటను ఎన్నిసార్లు కొట్టాలి అనగా, ఈ యొక్క గంటను మనము 3 సార్లు మోగించిన తర్వాతనే దేవుని యొక్క దర్శనం చేసుకోవాలి. అదే ఎలాగంటారా అంటే, ఆ యొక్క శ్లోకానికి భావం చెప్తాను వినండి. ఏకతాడే మరణం చైవ ద్వితాడే వ్యాధి పీడనము సుఖప్నోతి తంటత నాద లక్షణం. ఈ శ్లోకంలో గల భావం ఏమిటంటే, ఎవరైతే మన యొక్క దేవాలయం ముందు ఉండి ఒక్కసారి గంటను మోగించి ఊరుకుంటారో వారికి మరణం సంకేతం. రెండవసారి దేవుని యందు రెండుసార్లు గంట కొట్టి ఎవరైతే ఊరుకుంటారో అది వ్యాధి పీడనం, రోగానికి సంకేతం. మరియు ముచ్చటగా 3 సార్లు తన యొక్క దేవాలయం ముందు వెళ్ళి తన మనసులో ఆ యొక్క దేవుని స్మరించి 3 సార్లు ఎవరైతే గంటను మోగిస్తారో వారికి సుఖము, సంతోషము, సుఖము, అదేవిధంగా శరీరానికి ఉన్నటువంటి మనసుకు సుఖము, సంతోషం కలుగుతుంది. ఆ విధంగా మనము ఎల్లప్పుడూ కూడాను ఎప్పుడు కానీ ఏ దేవాలయానికి వెళ్ళినా కానీ 3 సార్లు గంటను మాత్రమే కొట్టాలి. ఒక్కసారి 2 సార్లు కొట్టడం అది చాలా తప్పు. కావున మనము ఖచ్చితంగా 3 సార్లు ఆ యొక్క గంటను మోగించిన తర్వాతనే మనకు 3 సార్లు గంట కొడితే అక్కడ మనశ్శాంతి ఉంటుంది, సుఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఎటువంటి బాధలు తొలగిపోతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా 3 సార్లు గంటను మోగించిన తర్వాతనే దేవదర్శనం చేసుకోవాలని చెబుతూ ముగిస్తూ ఓ నమః శివాయ.